ప్రజల దగ్గర నుంచి అనేకమైన వినతులు రావటం జరిగింది. వాటి మీద యాక్చువల్గా ఈరోజు నేను రేరా ఆఫీస్లో ఈరోజు వాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఏదన్నా ఉంటే డిస్కస్ చేస్తామని నూట అరవై ఏడు అప్లికెంట్స్కి, అంటే నూట అరవై ఏడు అప్లికెంట్స్ షార్ట్ షార్ట్ ఫాల్స్ వేస్తున్నారు. అంటే వాళ్ళు అప్లై చేసిన దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ ఉంటే రేరా అథారిటీ కావచ్చు, రేరా డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు షార్ట్ ఫాల్స్ పంపించారు. అయితే వాళ్ళు యాక్చువల్గా కొన్ని కంప్లైంట్స్, కొన్ని షార్ట్ ఫాల్స్ మేము చేసినా అవి సాల్వ్ కావట్లేదని రిప్రజెంటేషన్ నా దగ్గర రావడం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఈరోజు నూట అరవై ఏడు మందికి యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ ఫోన్ ద్వారా మరియు వాట్సాప్ల ద్వారా ఇన్ఫామ్ చేశాం. అది మీ టీవీల ద్వారా కూడా తెలియజేశాం. మీరు రండి, దాని మీద డిస్కస్ చేస్తామని. దాదాపు ఒక ముప్పై మంది క్లయింట్స్ వచ్చారు. వాళ్ళల్లో ఒక ముప్పై మంది ప్లస్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు. Different builder organisation state level, national లెవెల్లో ఉండేవాళ్ళు వచ్చారు. వాళ్ళతో చాలా డీటెయిల్డ్గా చాలా డీటెయిల్డ్గా సెంట్రల్ యాక్ట్ ఏదైతే ఉందో, రేరాకు సంబంధించి సెంట్రల్ యాక్ట్ ఉంది. ఆ సెంట్రల్ యాక్ట్ ప్రకారం మీరు నడుచుకోవాలా, దాంట్లో ఏముండాయి, మనం ఏం చేస్తున్నాం, ఏ ఇబ్బందులు కలుగుతున్నాయని అనేక విషయాలను యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని యాక్చువల్గా విషయాలు ఏదైతే వాళ్ళకి రియల్గా ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ తొలగేటట్టుగా వాటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాము. కొన్ని విషయాలు ఇంకా డిస్కస్ చేయాల్సింది. దానికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో పక్క రాష్ట్రమైన తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా చేస్తున్నారో ఆ డీటెయిల్స్ కూడా తీసుకురమ్మన్నాం. ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చారు, అసోసియేషన్ కొన్ని తెచ్చారు. ఇంకా కొన్ని దగ్గర ఇంకా బెటర్గా ఉందని వాళ్ళు చెప్పడం, ఆ డీటెయిల్స్ కూడా తీసుకొస్తే వాటన్నిటి మీద కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా సింప్లిఫై చేస్తాం. ఏది అయినప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఎవరైతే ఈ యొక్క అపార్ట్మెంట్లు కావచ్చు, విల్లాస్ కావచ్చు, ఇవి కడుతున్నారో, వాళ్ళు అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో ఆ కొనే వాళ్ళ యొక్క వాళ్ళు నష్టపోకుండా చూసే బాధ్యత ఈరోజు రేరాది. రేరా అనేది వచ్చిందే మెయిన్గా దేనికంటే, ఎవరైతే ఈ ప్రకటనలు చూసి, బ్రోచర్లు చూసి కొంటున్నారో వాళ్ళు కొనే దాంట్లో మోసపోకూడదు. ఏదైతే బ్రోచర్లో ఇచ్చారో లేదా అగ్రిమెంట్లో చేసుకున్నారో, బ్రోచర్ కంటే కూడా ఒక వ్యక్తి ఒక డెవలపర్ దగ్గర కొంటుంటే అగ్రిమెంట్ ఉంటుంది. అగ్రిమెంట్లో ఏమి ఇస్తారో కూడా రాస్తారు నీట్గా. ఎన్ని స్క్వేర్ ఫీట్ కావచ్చు, స్టేర్ కేసులు కావచ్చు, లిఫ్ట్లు కావచ్చు, అక్కడ పెద్ద పెద్ద వెంచర్లు అయితే స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, వాకింగ్ ట్రాక్స్ కావచ్చు, జనరేటర్లు కావచ్చు, ఇవన్నీ కూడా డాక్యుమెంట్లు రాస్తారు. ఆ డాక్యుమెంట్ని రేరా ఆఫీస్కి యాక్చువల్గా వాడు సబ్మిట్ చేసి రిజిస్టర్ చేస్తే దాని ప్రకారం ఆ బిల్డర్ చేస్తున్నారు లేదా అనే చూడటం రేరా యొక్క బాధ్యత. రేరా అథారిటీ దాని మీద చట్టంగా యాక్చువల్గా యాక్షన్ తీసుకునే సిస్టమ్. దాంట్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఈరోజు వాళ్ళు పడుతుంటే దాని మీద యాక్చువల్గా వాళ్ళ డిస్కస్ చేసాం. దాంట్లో రేరా మెంబర్స్ కూడా ఉన్నారు, సెక్రటరీ గారు ఉన్నారు, వాళ్ళందరితో డిస్కస్ చేసాం. దాదాపు మెజారిటీ క్లారిఫై చేసాం. ఒక నాలుగైదు ఇష్యూస్ ఉంటే వాటి మీద మళ్ళా ఇంకొక టెన్ డేస్ తర్వాత కూర్చుంటాం. ఈ లోపల ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా జరుగుతుందో ఆ డేటా తెప్పించమని ఈరోజు చెప్పడం జరిగింది. ఈ రేరా అనేది యాక్చువల్గా రెండు వేల పదహారు యాక్చువల్గా చట్టం అమల్లోకి వచ్చింది. దాని రూల్స్ రెండు వేల పదిహేడు నుంచి పెట్టాం. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. దీంట్లో ఒక మెయిన్ ఏంటంటే దాదాపు నూట అరవై ఏడు అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. నూట అరవై ఏడు ఇవన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ మంత్ ఎండింగ్కి క్లోజ్ చేయాలని యాక్చువల్గా అధికారులకు ఆదేశించారు. కావాల్సింటే రెండు మూడు మీటింగ్లు పెట్టుకుంటాం. ఇవాళ డేట్ ఆరు. మీరు అథారిటీ మీటింగ్లు కూడా వీక్లీ రెండు పెట్టుకోమని చెప్పాను. వీక్లీ రెండు పెట్టుకొని అవి కంప్లీట్ చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నీ ఓవర్కమ్ కావాలంటే ఇది చేయక తప్పలేదు. ఖచ్చితంగా బిల్డర్స్ అందరూ చెప్తున్నాను, ఈ నెలాఖరు లోపల మీ నూట అరవై ఏడు పెండింగ్లో ఉండే వీలైనంత మ్యాక్సిమం కంప్లీట్ చేస్తాం. అయితే ఏదైతే వాళ్ళు షార్ట్ ఫాల్స్ ఇచ్చారో ఆ షార్ట్ ఫాల్స్ అన్నీ సబ్మిట్ చేయమని చెప్పాను. ఇది ఎక్కువగా ఆఫ్లైన్లో జరుగుతుంది. ఇది కూడా నెలాఖరు లోపల హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ సిస్టము తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా టీడీఆర్ బాండ్స్, ఈ రాష్ట్రంలో టీడీఆర్ బాండ్స్ది మేజర్ సమస్య అయింది. తణుకు మేజర్ తణుకులో జరిగిన అవకతవకలతో ఈరోజు ఆ టీడీఆర్ బాండ్ని యాక్చువల్గా ఆపాం, ఆపక తప్పలేదు. మిగతా దగ్గరలో కూడా టెంపరీగా కొద్ది రోజులు ఆపాం. అయితే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కుంటుపడకూడదని అవన్నీ రిలీజ్ చేసాం. అయితే మొన్నటి నుంచి దీని మీద నేనే స్పెషల్ డ్రైవ్ పెట్టాను.
దాదాపు పద్నాలుగు వందల పైన పెండింగ్ ఉంటే మొన్న మధ్యాహ్నం మొన్న మధ్యాహ్నం అంటే సండే కాదు ఫ్రైడే ఫ్రైడే మధ్యాహ్నం నేను కాన్ఫరెన్స్ తీసుకొని డిస్కస్ చేశాను. మళ్ళీ ఫ్రైడే ఈవినింగ్ కూడా డిస్కస్ చేశా all municipal commissioners video conference. Saturday మళ్ళీ ఈవినింగ్ ఆరు గంటలకి వీడియో కాన్ఫరెన్స్ డిస్కస్ చేశాను. ఇవాళ కూడా evening six o'clock discuss చేస్తున్నా. దాదాపు ఫార్టీ పర్సెంట్ క్లియర్ చేశారు.